రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 21, 2025. Welcome to my channel. My channel నుంచి ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా తెలుసుకుందాం. ఇక్కడ 15 కిలో బాక్స్, చిన్న box, small box, super top చూస్తే 90 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ ఒక లాటు, రెండు లాట్లు క్వాలిటీ ఉంటే అమ్మకాలు జరిగాయి 90 రూపాయలు. అలాగే యావరేజ్ రేట్లు చూసుకుంటే 30 రూపాయల నుంచి 40, 50, 60, 70, 80 ఎక్కువ యావరేజ్ రేట్లు అమ్మాయి. అలాగే కలికి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలో బాక్స్, చిన్న బాక్స్, సూపర్ టాప్ చూస్తే ఇక్కడ అంతే, అనంతపురం మాదిరి అమ్మకాలు జరిగాయి. 90 రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 40, 50, 60, 70, 80 దాకా ఎక్కువ యావరేజ్ అమ్మకాలు. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 230 దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ యావరేజ్ రేట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 140, 150, 160, 170, 180 దాకా ఎక్కువ యావరేజ్ రేట్ అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.